ప్రియులారా, దేవుడు మనకు గొప్ప కార్యములు, గొప్ప మేలు చేస్తూ ఉన్నారు. గతించిన దినములన్నీ కూడా మరి ఎంతగానో కాపాడిన దేవుడు మరి వారమంతా మనం దీవించి ఆశీర్వదించి కాపాడినట్లుగా మరి ప్రార్థన చేసుకునే అవకాశం దేవుడు మనకిచ్చారు. మరి దినమున యోవేలు గ్రంథము నుంచి 2వ అధ్యాయము 23వ వచనాన్ని నేటి మన ధ్యానాంశముగా కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనం.
సీయోను జనులారా, ఉత్సహించి, మీ దేవుడైన యెహోవాయందు
సీయోను జనులారా, ఉత్సహించి, మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి.
సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును
తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును.
మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. 24 కూడా చదువు.
కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా
కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును.
పొర్లిపారును.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, యోవేలు ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుచున్న గొప్ప మాటలివి. క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనము చేయవలసినటువంటి ఒక గొప్ప మాటలు చెప్తున్నాడు. ఉత్సహించుడి, సంతోషించుడి అన్నాడు. దేవుని బిడ్డలుగా మనం ఎల్లవేళలా కూడా ఏం చేయాలంటే ఉత్సహించండి, సంతోషంగా ఉండాలి.
సంతోషించాలి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఇది సాధ్యమా? మనం ఒక ప్రశ్న వేసుకుంటే ఇది సాధ్యమా? క్రైస్తవ జీవితంలో మానవ మాతృలమైన మనకు ఎల్లవేళలా ఉత్సాహంగా ఉండడం, సంతోషముగా ఉండడం అనేది సాధ్యమా అంటే అసాధ్యమే. మానవ మాత్రులకు మనకు చెప్పండి, మానవ మాత్రులకు మనకు అసాధ్యమే.
మనము ఎల్లప్పుడూ సంతోషంగా ఉండలేము, ఆనందంగా ఉండలేము. మానవ మాతృలుగా మనకి ఇది అసాధ్యమే. కానీ బైబిల్ చెప్తున్న మాట, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సమస్తమును సాధ్యమే. దేవుని స్తోత్రం. నిజమే, మానవులుగా మనకు మనం ఉత్సాహంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే మనం ఉండలేము. ఉండగలమా? ఉండలేము. అది మనకు సాధ్యము కాదు. ఎందుకంటే మానవ జీవితంలో ఎన్నో శోధనలు కలుగుతున్నాయి, ఎన్నో వ్యాధులు వస్తున్నాయి, ఎన్నో బాధలు వస్తున్నాయి, ఎన్నో కష్టాలు కలుగుతున్నాయి. కనుక మనకిది అసాధ్యమే, కానీ దేవునికి సాధ్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది దేవునికి సాధ్యము కనుక మనము ఎవని యందు ఉత్సాహంగా ఉండాలి, సంతోషముగా ఉండాలని బైబిల్ చెప్తుంది.
ప్రభువునందు.
యెహోవా యందు లేక ప్రభునందు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
బైబిల్లో ఫిలిప్పు గారు చెప్తున్నారు, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించు.
ఆనందించు. ప్రభువునందు.
పిల్లల ఆనందము, ఈ సంతోషము, ఈ ఉత్సాహం అనేటువంటిది ప్రభులోనే ఉన్నది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఇది ఎలా సాధ్యం? కష్టాల్లో ఎలా సాధ్యం? బాధలు ఎలా సాధ్యం అంటే దేవుని బిడ్డలమైతే సాధ్యమే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కసారి బైబిల్ తీయొద్దు కానీ యోబు గారు జ్ఞాపకం చేసుకుంటే ఆయనకు వచ్చిన శోధన లాంటివి, వ్యాధులు లాంటివి, బాధలు లాంటివి, సమస్యలు లాంటివి భూలోకములో నాటి నుంచి నేటి వరకు కూడా ఎవరికి వచ్చి ఉండవు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కానీ అంత భయంకరమైన శోధనలు వచ్చిన యోబు గారు ఎప్పుడు కూడా భయపడలేదు, బాధపడలేదు, దిగులు పడలేదు. అయ్యో నా బ్రతుకు ఎలాగైపోయింది ఏంటి, నా జీవితం ఎలాగైపోయింది ఏంటి, నాలో సంతోషము లేదు, నాలో ఉత్సాహము లేదు, నాలో ఆనందం లేదు అని ఎప్పుడు కూడా బాధపడలేదు, దిగులు పడలేదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన డ్యూటీ ఏదో ఆయన చేశాడు. చెప్పండి, డ్యూటీ ఆయన చేశాడు. ఏంటి మానవ మాతృలమైన మన డ్యూటీ ఏంటి? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోను ఆరాధించాలంతే. కష్టాలు పోతే ఆరాధిస్తానండి, శోధనలు పోతే ఆరాధిస్తానండి, సమస్యలు పోతే ఆరాధిస్తానండి, కొదులు పోతే ఆరాధిస్తానండి, మేడమిద్దలు కలిగితే ఆరాధిస్తానండి, ఆశీర్వాదాలు కలిగితే ఆరాధిస్తానండి కాదు. అప్పుడు ఎవరైనా ఆరాధిస్తారు. దేవుని మీద నమ్మకంతో దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఎవరైనా స్తుతిస్తారు, ఘనపరుస్తారు, ఆరాధిస్తారు. కానీ క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనం చేయవలసింది ఏంటంటే కష్టాలలో, బాధలలో, శోధనలలో, ఇబ్బందులలో, వ్యాధులలో, ఇలాంటి సమయంలో కూడా ఉత్సహించాలి, సంతోషించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అది మరి భూలోకములో ఎవరికి సాధ్యం కాదు, కానీ ఒక క్రైస్తవునికే సాధ్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు సాధ్యం చెప్పండి?
క్రైస్తవ.
క్రైస్తవులకి. అనగా దేవుని బిడ్డలమైన మరి నీకు నాకు కూడా అది సాధ్యం. అందుచేత మనకెదురవుతున్న శోధన వైపు మనం చూడొద్దు, మనకెదురవుతున్న కష్టాల వైపు మనం చూడొద్దు, మనకెదురవుతున్న లోటులు కొదుల వైపు, ఆర్థిక ఇబ్బందుల వైపు మనం చూడొద్దు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కానీ అవి ఉన్నప్పటికీ కూడా విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైనా యేసు వైపే చూడాలి.
యేసు వైపు చూచుచు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఎవరైతే యేసు వైపు చూస్తూ తమ విశ్వాసాన్ని, తమ భక్తి జీవితాన్ని నడిపిస్తా ఉన్నారో 24 వచనం అంటాడు, కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్ష రసమును, క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లి పారును. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చూసారా? క్రైస్తవ బిడ్డలు ఇది నిరూపించుకోవాలి. బాధలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, నిందలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, ప్రార్థన మానేద్దాం, చర్చ మానేద్దాం, దేవుడు విడిచిపెడదాం అంటే కుదరదు. నీ శోధనలు అలాగుంటాయి, నీ కష్టాలు అలాగుంటాయి. కానీ ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వైపు చూస్తూ మన విశ్వాసాన్ని, మన భక్తిని ముందుకు కొనసాగిస్తామో పిల్లరా, ఇదిగో పొంగి పొరులే ఆశీర్వాదం మనకిస్తారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
23వ కీర్తన కూడా ఇదే మాట అంట, నా గిన్నె నిండి పొరులుచున్నది.
పొర్లుచున్నది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పొంగి పొరులే అభివృద్ధిలోనికి మనం రావాలి. మరి ఎన్ని శోధనలున్నా, ఎన్ని సమస్యలున్నా ఇది ఎలా సాధ్యం అంటే అది దేవునికి సాధ్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరికి సాధ్యం అండి?
దేవునికి.
దేవునికి సాధ్యం.
మనకు సాధ్యం కాదు. మనం ఎంత ఆనందంగా ఉండాలన్నా, ఎంత సంతోషంగా ఉండాలన్నా మనకు అది సాధ్యము కాదు. కానీ దేవునికి సాధ్యము కనుక దేవుని ప్రార్థించేవారిగా, దేవుని కనపరిచేవారిగా, దేవుని మందిరాన్ని క్రమముగా వచ్చేవారిగా మనం ఉండగలిగితే పిల్లరా, మన జీవితంలో మన బ్రతుకులో దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యములు చేసి మరి మన గిన్నె నిండి పొర్లునట్లుగా చేస్తారు. మన గానుగలలోంచి నూనె పొంగి పొర్లునట్లుగా చేస్తారన్నాడు. అంటే లేని స్థితిలో నుంచి ఉన్న స్థితిలోనికి నడిపించువాడు ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఏమీ లేవు అనుకుంటాం మనం. అదే తెల్లారితే నాకు భోజనానికి లేవనుకుంటాం, తెల్లారితే ఎలాగా, అది ఎలాగ, ఇది ఎలాగ అనుకుంటాం. అలాంటి బాధపడొద్దు. అలాంటి వారికి ప్రభు చెప్పే ఒక మాట, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను వాటిని సృజించిన దేవుడు వాటిని పోషించుట లేదా?
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. ఆయనను వానిని
మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
శ్రేష్టమైన వారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అలాంటి ఆకాశ పక్షులకే ఆయన అంతగా సంతోషాన్నిచ్చి ఉత్సాహాన్నిచ్చి మరి ఎప్పుడు కూడా మరి వారికి ఏ లోటు లేకుండా దేవుడు చేస్తున్నాడే. దేవుని స్తోత్రం. మరి నీకు నాకు చేయడా? చూడండి, ప్రతి దినము మీరు గమనించారో లేదో, చెట్లు ఎక్కువ ఉన్న చోట ఉన్న మీ దొడ్లలో ఉన్న వారికి తెలుస్తాయి. పొద్దుటే కాకులు, పిసుకులు, పక్షులు కేకలేస్తుంటాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం అనుకుంటే ఎలా కేకలేస్తున్నాయి మనం అనుకుంటాం. కానీ పిల్లల ఉత్సాహంతో సంతోషముతో, ప్రభా రాత్రంతా మమ్మల్ని కాపాడావు, ఈ రోజంతా మమ్మల్ని కాపాడు, ఈ రోజు మాకు ఎక్కడ ఆహారం సిద్ధపాటు చేసేవో, ఏ రీతిగా సిద్ధపాటు చేసేవో సహాయం చేయ ప్రభా అని వారి భాషలో దేవుని స్తుతిస్తున్నాయి.
హల్లెలూయా.
మనము పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా దిగులు, బాధ, వేదన, ఎలాగా తెల్లారిపోయింది, టిఫిన్ ఎలాగా, కాఫీ ఎలాగా, మధ్యాహ్నం భోజనం ఎలాగా, మళ్ళా రాత్రికి భోజనం ఎలాగని ఈ ఆలోచనలోనే ఉంటామే. కానీ ప్రభువా ఆహారం ఇచ్చేవాడువు నీవే, పోషించువాడువు నీవే, సమకూర్చువాడువు నీవే అని ఎప్పుడైనా పొద్దుటే లేచి ప్రభు సన్నిధిలో సంతోషంగా గడిపేవా?
హల్లెలూయా.
ఇంట్లో ఆనందంగా ఉన్నావా? ఇంట్లో ముఖం ముడుచుకునే ఉంటాం. ఎవరైనా మాట్లాడితే మాట్లాడు, ఎవరు మాట్లాడినా భర్త మాట్లాడినా మాట్లాడు. ఏంటంటే నీకేం తెలుసు నా బాధ, పిల్లలు వేసారంటే టిఫిన్ పెట్టాలి, ఏమీ లేదు. నీకేం తెలుసు బాధ, బయటికి వెళ్ళిపోతాం, మధ్యాహ్నం పిల్లలకి భోజనం పెట్టాలి, ఇంట్లో ఏమీ లేవు. మనం అలా బాధపడవలసిన పని లేదు.
జార్జి ముల్లర్ గారని ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు, తెలుసండి మీకు? అమెరికా దేశంలో ఆయన విశ్వాసం మీద పెద్ద అనాథాశ్రమం ఏర్పాటు చేసేటండి. చదివిందే సుమా, నేను చూడలేదు. అనాథ ఆశ్రమం ఏర్పాటు చేశాడు. విశ్వాసం మీదే ప్రార్థన పూర్వకంగానే వందల కొలది ఉన్న అనాథ పిల్లలను ఆయన పోషిస్తున్నాడటండి. ఒకానొక రోజున పిల్లలకు మధ్యాహ్న భోజనం లేదట. ఈయన తెల్లవారుజామున ప్రార్థనలో కూర్చున్నాడు. అయ్యగారు ఇంకా తలుపు తెస్తే మధ్యాహ్నం భోజనానికి లేవని చెబుదాం, ఏమన్నా ఏర్పాటు చేస్తారేమో. సేవకుడు ఎక్కడి నుంచి ఏర్పాటు చేస్తాడు? దేవుని స్తోత్రం. ఉద్యోగమా సద్యోగమా సేవకులకు ప్రార్థన తప్ప దేవుడు తప్ప వేరే ఆధారం సేవకులకు లేదు. ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. మరి ఇంకా తలుపు తీయటం లేదు, ఇంకా ప్రార్థన చేస్తున్నాడు. తలుపు కొట్టారు. ఏం కొట్టారండి? తలుపు కొట్టారు. ప్రార్థన ముగించుకున్నారు, బయటకు వచ్చారు. ఏంటి సంగతి? అయ్యా ఇదిగో వంట వారు అంటున్నారు, అయ్యా మధ్యాహ్నానికి పిల్లలకి వంట వండడానికి ఏమి మన దగ్గర లేవు, వందల కొలది పిల్లలు ఆకలితో మారిపోతారు, ఎలాగా ఎలాగా అంటే ఆయన అంటున్నాడు, నేను వెళ్ళి ప్రార్థనలో ఉంటాను, టయానికి మీరు పిల్లలకు ప్లేట్లు పెట్టి లైన్లో కూర్చొని పెట్టండి అన్నారు. ఆశ్చర్యం ఉంది వాళ్ళకి. ఏముంది? పని వారికి ఆశ్చర్యం, వంటల వాళ్ళకి ఆశ్చర్యం ఉంది. ఇది ఎక్కడైనా వీళ్ళు ఒకళ్ళ ఇద్దరు ఒకవేళ ఎవరన్నా పెడితే ఒకళ్ళిద్దరికి ఏమన్నా పెడితే అందరికీ ఎలా సరిపోతుంది? వందల కొద్ది ఉన్నారు. మధ్యాహ్నం భోజనానికి పంక్తులు పేర్చి ప్లేట్లు పెట్టి కూర్చోబెట్టమన్నాడు. ఎలాగా ఎలాగా ఏమిది అనుకున్నారు. ఆయన వెళ్ళి ప్రార్థనలో కూర్చున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. భోజనం టైం అయిపోయింది. అయ్యగారు అన్నట్టుగాని, జార్జిముల్ల అయ్యగారు చెప్పినట్టుగాని ఆ పిల్లలు లైన్లో కూర్చొని పెట్టారు, ప్లేట్లు పెట్టారు. వండడానికి ఎలా వస్తుంది చెప్పండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని మనం నమ్ముతాం. ప్రియులారా, ఒక పెద్ద ఫంక్షన్ ఒక చోట ఏర్పాటు చేసుకున్నారట. చాలా పెద్ద ఫంక్షను, కొన్ని వందల వేలకు సరిపడా రకరకాల భోజనాలు ఏర్పాటు చేసుకున్నారట. ప్రియులారా, అక్కడ ఫంక్షన్ అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఆగిపోతే పిల్లరా, ఎక్కడ ఈ భోజనాలు వేసేయకూడదు, పారేయకూడదు, విలువైన భోజనాలు ఎక్కడ అనాథాశ్రమం ఉందని ఆరాధీశారట. తెలిసింది, పలానా చోట జార్జి ముల్లర్గా హాస్టల్ ఉంది అనగానే వ్యానులు వేసుకున్నారు, లారీలు ఎక్కించుకున్నారు. ఆ లారీ టైంకి వచ్చి ఆ హాస్టల్ ముందు నిలబడ్డదట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. అడుగుతున్నారు పనివారు, ఎవరండి, ఏడు సంగతి అంటే, ఇదిగో ఇలాగెలా జరిగింది, మరి భోజనాలు పారేయడం మాకు ఇష్టం లేదు, ఈ మధ్యాహ్నం ఫంక్షన్ ఆగిపోయింది, కాబట్టి ఇక్కడ మీకు అనాథ ఆశ్రమం ఉందని విన్నాం, భోజనం తెచ్చాం, తీసుకోండి అని చెప్పగానే అందరు కన్నీళ్ళు వచ్చాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
భోజనం, పిల్లలు భోజనం చేసే టైం ఒక నిమిషం అటు ఇటు దాటకుండానే వండిన పంచపరమాన్నాలు భోజనాలు వచ్చాయి. రోజు వాడు వండేది తక్కువ ఐటమ్స్ అయితే ఈ రోజు చూడండి, ప్రార్థన చేయటం ద్వారా, ప్రార్థనలో ఉండుడు ద్వారా, ప్రార్థన మీద ఆధారపడుడు ద్వారా, విశ్వాసం మీద ఆధారపడుడు ద్వారా పిల్లరా, ఇదిగో వండకుండానే వండిన గొప్ప విలువైన భోజనం వచ్చింది. ఆ ఒక్క పూటే కాదండి, రెండు పూటలకి సరిపోయింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి ఎలా సాధ్యం? ఇది ప్రార్థన వల్ల సాధ్యం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నిజమే, మన జీవితంలోనైనా మన కుటుంబంలోనైనా ఏ లోటు వచ్చినా, ఏ కొదువు వచ్చినా, ఏ శోధన సమస్యలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, అన్నం లేని పరిస్థితులు ఎదురైనా మనం బాధపడవలసిన పని లేదు. సహించచ్చు, సంతోషించచ్చు. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే ప్రభువే మన అవసరం తీరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుని కలిగిన మరి నీవు నేను కూడా సంతోషముగా ఉల్లాసముగా ఉండలేకపోతున్నాం. ఎందుకు ఉండలేకపోతున్నాం? విశ్వాసము లేక. చెప్పండి, ఎందుకు ఉండలేకపోతున్నాం? విశ్వాసము లేక, భక్తి లేక. మరి మీకు కూడా చాలా సంవత్సరాల క్రితం ఒక సాక్ష్యం చెప్పాను. మా పిల్లలు చిన్నవారు, చిన్న పిల్లలు చదువుతున్నారు, కాన్వెంట్లో వేసేసాం, అందరూ చదివిస్తున్నారు, మేమెందుకు చదివించకూడదని. మరి పిల్లలు ఐదుగురు, మరి అందరికీ ఫీజులు కట్టాలి. మంచి ఫీజుల టైం వచ్చింది, ఆ పరీక్షల టైం వచ్చింది. మరి పరీక్షల టైంలోని మన కాన్వెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే స్కూల్ వారు అప్పుడే ఫీ కట్టుకుంటారు. అప్పటి వరకు మౌనంగా ఉంటారు, కట్టినా కట్టకపోయినా. ప్రియులారా, వారం రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు, అడుగుతున్నారు, పాస్టర్ గారు మీ పిల్లలు ఫీజులు కట్టలేదు, ఫీజులు కట్టకపోతే పరీక్షలు మానిపించేస్తాం, ఫీజులు త్వరగా కట్టం, త్వరగా కట్టం, త్వరగా కట్టాలి. వాళ్ళు అన్నప్పటి నుంచి నేను ప్రార్థన చేస్తానే ఉన్నాను. వారం అయిపోయింది, మరి రేపే పరీక్ష, అయినా కార్యం జరగలేదు. మరి అయినా ప్రార్థన చేస్తున్నాం పాస్టర్ గారు నేను కూడా. పిల్లరా, 8 గంటలకి వారు కాన్వెంట్కి వెళ్ళిపోవాలా, మరి అయినా కూడా ప్రార్థన చేస్తున్నాం, తయారు చేస్తాం. ఎలాగ మరి దేవా అని ప్రార్థన చేస్తుంటే 7:30 గంటల ప్రాంతంలో ఒక ఆయన వచ్చి మాకు తలుపు కొడుతుంది. ఇక్కడే ఇంట్లోనే తలుపు కొడుతున్నారు.
పాస్టర్ గారు వెళ్ళి తలుపు తీశారు. ఒక మాస్టర్ గారు లోపలికి వచ్చారు. ఎప్పుడో నాకు పరిచయం. ఆయన అన్నారు, పాస్టర్ గారు మీరు నాకు పరిచయం అయ్యారు కదా, ప్రతి నెల మా ఇంటికి వస్తే మీకు కానుక ఇస్తాను అన్నాడు. నేను అన్నాను, ప్రతి నెల మీ ఇంటికి నేను వస్తే డబ్బుల కోసం వచ్చినట్టు ఉంటుంది కానీ మరి నేను సువార్త పని మీద వచ్చినట్టు ఉంటుందండి. మీరు వేరే చర్చికి వెళ్ళిపోతున్నారు, నేను మీ దగ్గరికి మీరు రమ్మారని వస్తే డబ్బులు ఆశించే రావాలి, నేను ఆత్మలు రక్షించువాడే తప్ప డబ్బులు సంపాదకుడు కాదండి అని చెప్పేసి నేను. ఆయన నవ్వుతున్నాడు. పాస్టర్ గారు మీలాగా అందరూ కూడా నీతిగా ఉంటే ఏ సంఘంలో డబ్బులు ఆ సంఘంలో ఎక్కువైపోతాయండి అన్నాడు. నేను అలాంటి వారు అందరూ అలాంటి వాడు కాదండి, నా విశ్వాసం వేరు, నా సమర్పణ వేరని చెప్పాను. నేను మర్చిపోయినాయి, కానీ ఆయన మర్చిపోలేదండి. వస్తాను, ఈ నెల వస్తాను, ఆ నెల వస్తానని అలా చూస్తూ ఉన్నాడట. కానుకలు తీసి పక్కన పెట్టాడట. నేను రావట్లేదని ఆయనే స్కూల్కి వెళ్ళిపోయే ముందు సైకిల్ మీద వచ్చి తలుపు కొట్టి చెప్తే, పాస్టర్ గారు, పాస్టర్ రాజ్ కుమార్ గారు వచ్చారు, మరి మాస్టర్ వచ్చారు, మాస్టర్ వచ్చారంటే నేను కూడా ప్రార్థన ముగించుకుని బయటకు వస్తే మాస్టర్ అయ్యారు అయ్యారు అంటే ప్రార్థన చేయండి అంటున్నాడు. సార్ మాస్టర్ కూర్చోండి అంటున్నాను. లేదు అయ్యారు చాలా అర్జెంట్గా స్కూల్కి వెళ్ళిపోవాలండి, మరి ఎందుకో పరిశుద్ధాత్మ నన్ను ప్రేరేపించారు మిమ్మల్ని కలవాలని, మీకు ఒక కవర్ ఇచ్చేయాలని దేవుడు ప్రేరేపించాడు అంటున్నాను. ఆయన చేతిలో కవర్ ఉంది, టక్కన కవర్ పెట్టి లోపల అక్కడ సందులోనే ప్రార్థన చేయించేసుకుని వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి లోపలికి వచ్చాక పాస్టర్ గారు నేను కూడా ప్రార్థన చేసుకుని ఆ కవర్ మీద చేతులు ప్రార్థన చేసి ఏంటైనా ఈ కవర్ చూస్తే పిల్లల ఫీజులకు సరిపడా డబ్బులు అందులో ఉన్నాయి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి పాస్టర్ గారు నాకు కన్నీళ్ళు వచ్చేసి, మరి ఈరోజు కట్టకపోతే తీసుకెళ్ళకపోతే మరి పరీక్షలు రాయించరు, మరి అవమానం అయిపోతారు, అందరి పిల్లలు షేమ్ అయిపోతారు అనుకున్నా.
హల్లెలూయా.
చూసారా, చివరి వరకు విశ్వాసముతో పాస్టర్ గారు నేను ప్రార్థించిన ప్రార్థన వ్యర్థము కాకపోయినా, వ్యర్థము కాకుండా ఎవరో ఒక మాస్టర్ గారి ద్వారా ఆ పిల్లల ఫీజులన్నీ సరిపడా డబ్బులు పంపించేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదండి దేవుని కార్యం. మనం అనుకుంటాం ఇప్పుడు ప్రార్థన చేసాం కార్యం జరగలేదట అనుకుంటాం, ఇప్పుడు ప్రార్థన చేసాం మేలు జరగలేదట అనుకుంటాం. లేదు పిల్లరా, ప్రభు మనలను చివరి వరకు కూడా మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, మన భక్తిని పరీక్షిస్తాడు. కనుక మనం అది లేదు ఇది లేదని దిగులు పడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు, వేదన పడవలసిన పని లేదు. నీలో విశ్వాసం ఉంటే, నీలో భక్తి జీవితం ఉంటే, నీలో ప్రార్థన జీవితం ఉంటే ఎలాంటి కష్టంలోనైనా, ఎలాంటి శోధనలోనైనా, ఎలాంటి వ్యాధుల్లోనైనా మనం ఎప్పుడు కూడా ఈ యోవేలు ప్రవక్త 2వ అధ్యాయం 23వ వచనం చెప్పినట్లుగా ఎప్పుడు మనం ఉత్సాహంగానే ఉండాలి, సంతోషంగానే ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు దేవుడు నీ ఆశీర్వాదాన్ని నీ గిన్నె నిండి పొరులంతగా చేస్తాడు. కనుక మరి పిల్లరా, యోవేలు ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడిన మాటలు బట్టి మనం ఏ విషయంలో దిగులు పడద్దు, చింతపడద్దు. కానీ మోకరించి ప్రభు సన్నిధిలో నీకే లోటు ఉందో, ఏ కొదువు ఉందో, ఏ సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం పిల్లరా, మోకాళ్ళ మీద ఉండి ప్రభుని అడుగుదాం. నీవు సంతోషించలేకపోవడానికి, ఉత్సహించలేకపోవడానికి ఏ కారణమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎలాంటి సమస్యలో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అది ఎలాంటి సమస్య అయినా, అది ఎలాంటి లోటైనా, అది ఎలాంటి కొదువైనా మనం బాధపడొద్దు, దిగులు పడొద్దు. మన దేవుడు చివరి క్షణములోనైనా మనకు మేలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అందుచేత మనం ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉందాం. మరి నేను చెప్పిన సాక్ష్యం అలాంటివి నా జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. సమయం లేదు మనకు, సమయాన్ని బట్టి చిన్న సాక్ష్యాన్ని మీతో కూడా పంచుకున్నాను. కనుక ఇచ్చే దేవుడు ఒక అరగంటలో స్కూల్కి వెళ్ళే బిడ్డలకు డబ్బులు లేవని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే చివరి క్షణంలో దేవుడు డబ్బులు పంపించాడు. ఎవరిని అడగకపోయినా ప్రభుని అడిగాను కాబట్టి ప్రభు ఒక మాస్టర్ గారిని ఏర్పాటు చేసి, నేను వస్తానేమో, వాళ్ళ ఇంటికి దర్శిస్తానేమో, ఇద్దామని దాచిన డబ్బులన్నీ ఒకేసారి అయినా తీసుకొచ్చేవాడు. అద్భుతం. ఆయన డబ్బులు నేను ఎప్పుడు ఆశించలేదు. నెల నెల ఆయన ఇంటికి వెళ్తే ఉద్యోగస్తులు కాబట్టి తులమో బలమో కానుకిస్తాడు, అది నాకు ఇష్టం లేదు. నా బిడ్డలుగా మీరు ఇచ్చే 10 రూపాయలైనా నాకు సంతోషం, ఆ చిన్న కానుకే నాకు సంతోషం తప్ప నా బిడ్డలు కాని వద్ద నేను ఎప్పుడు కూడా వెళ్ళను, అర్థించను. కనుక మీరు కూడా దేవుని యందు బలమైన విశ్వాసము గలవారిగా, స్థిరమైన విశ్వాసం గలవారుగా ఉండండి. ఈ కృపావార్త వర్తమానం వినుచున్న ప్రతి వారు కూడా ఉత్సాహంగా ఉండండి, ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఏ విషయంలో కూడా దిగులు పడద్దు, భయపడద్దు, బాధపడద్దు. మన దేవుడు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయవాడు కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా యేసయ్యా, నీకు వందనాలు. ఉత్సహించి సంతోషించుడి అని మీ లేఖనంలో సెలవిచ్చిన ప్రకారంగా నేను మేము ఉత్సహించి సంతోషించి నీ యందు ప్రార్థన విశ్వాస జీవితము కలుగుట ద్వారా అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యములు చేసే గొప్ప దేవుడు కనుక మా మధ్యలో ఎవరైనా విశ్వాసం కోల్పోయిన వారు ఉంటే, భక్తిని కోల్పోయిన వారు ఉంటే, నాయన వారికి ఉన్న శోధన బట్టి, బాధను బట్టి ఉత్సహించి సంతోషించలేకపోతుంటే ఈ వాక్యము ద్వారా, ఈ మాటల ద్వారా వారిని బలపరిచి, నా దేవుడు నాకు ఉంటుండే, నాకు భయం లేదని గొప్ప ఆనందం, సంతోషం వారి జీవితంలో కలిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరింత వరకు కూడా చక్కగా కృపావార్త వర్తమానం విన్నా మీ అందరికీ కృతజ్ఞ వందనాలండి. God bless you, God bless all. Amen.